తిరుపతి వెంగమాంబ అన్నదానానికి సంబంధించి ఇటీవల కాలంలో ఈ భోజనం బాగాలేదని చెప్పి భక్తులు ఇద్దరి జరిగినటువంటి సందర్భాన్ని మనం చూశాం దానికి టీటీడీ చైర్మన్ కూడా ఆయన వివరణ ఇచ్చింది కూడా మనం చూశాం నేనేమి వెంకటేశ్వర స్వామి భక్తుడిని కాకపోయినా కొన్ని సందర్భాల్లో తిరుపతిని దర్శించడం జరిగింది ఆ సందర్భంగా నేను కూడా కొన్నిసార్లు ఈ రమ్మ వెంగమాంబ అన్నదానం భోజనం చేయడం అనేది జరిగింది నాకైతే ఆ భోజనం నచ్చలేదనే చెప్పదలుచుకు అక్కడ వచ్చేటువంటి వాళ్ళు భక్తులకి భక్తితో వచ్చాను కాబట్టి ఈ భోజనంతో పేజీ ఎందుకు అనేటువంటి నచ్చకపోయినా కానీ చెప్పకపోవడం అనేటువంటిది ఈ పేచీ మనకెందుకు అనేటువంటి దైవ దర్శనం కోసం వచ్చాం అది అయిపోయింది ఏదో తినిపోతున్నాం అనేటువంటి పద్ధతిలో సర్దుకుపోతున్నారు అనేటువంటిది చెప్పదర్చలేదు ఇవాళ వచ్చేటువంటి వందల వేల కోట్ల రూపాయలన్నీ కూడా భక్తుల డబ్బులే కాబట్టి అలాంటి భక్తులకి ఆ యొక్క అన్నదానం సంతృప్తికరంగా ఉండేటట్లుగా ఇష్టపూర్వకంగా తినగలిగేటట్లుగా ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా కౌన్సిల్ ఇట్లాంటి ప్రశ్నలు లేకుండా దీనికి సంబంధించి చర్చ చేద్దామన్నా అట్లాంటి అవకాశం రాలేదు దీనిపై టీపీడీ చైర్మన్ బోబ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ అదేదో కొందరు వెచ్చగొట్టారని సృష్టించారని మిగిలిన వాళ్ళందరికీ నచ్చిందని వేళ్ళకు మాత్రమే నచ్చలేదని కొందరిని కూడా వీళ్ళతో పాటు మరికొందరిని తోడు చేసుకుని ఈ వరద జల్లుతున్నారు ఆయన మాట్లాడడం అనేది మాత్రం చాలా ఆశ్చర్యం కలిగినటువంటి పరిస్థితి ఉన్నది అందువల్ల ఆ భోజనం చాలా మందికి నచ్చలేదనేటువంటి ఫిర్యాదులు కూడా ఉంటున్న పరిస్థితి ఉంది చెప్పారా చెప్పలేదని కాదు అభిప్రాయం వ్యక్తం చేశారా చేయలేదని కాదు వాస్తవంగా చెప్పాల్సిన మాత్రం భక్తులు ఆలయంతో నడిచేటువంటి టీటీడీ భోజనం మాత్రం దాన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉంది ఆ భక్తులకి రుచికరమైనటువంటి భోజనాన్ని పెట్టాలని చెప్పి సంతృప్తికరంగా ఉండేటువంటి భోజనాన్ని పెట్టాలని చెప్పి నేను టీటీడీని డిమాండ్ చేస్తా